Hello developers! మీరు రాసిన ఇంగ్లీష్ కోడ్ కంప్యూటర్కి నేరుగా అర్థమవుతుందని అనుకుంటున్నారా? అసలు జావా సికి మరియు జావా కమాండ్కి మధ్య ఉన్న ఆ బిలియన్ డాలర్ డిఫరెన్స్ ఏంటో ఈ అరవై సెకండ్లలో చూద్దాం. Let's learn the logic. మనం రాసేది హై లెవెల్ ఇంగ్లీష్ కోడ్, కానీ కంప్యూటర్కి కావాలి బైట్ కోడ్. ఇక్కడ చూడండి, జావా సి అనేది మన కంపైలర్. ఇది మన కోడ్ని చెక్ చేసి డాట్ క్లాస్ ఫైల్గా మారుస్తుంది. దీనినే బైట్ కోడ్ అంటాం. ఈ బైట్ కోడ్ని రన్ చేయడానికి మనకి జావా అనే ఇంటర్ప్రెటర్ కావాలి. కంపైలర్ మార్పు చేస్తే ఇంటర్ప్రెటర్ రన్ చేస్తుంది. Interview tip: Why is Java called a platform independent language? Answer: Because of the bytecode generated by javac. Unlike C or C plus plus, Java doesn't compile into machine specific code. It compiles into bytecode which can run on any device that has a Java virtual machine. దీనినే "Write once, run anywhere" or WORA principle అంటాం. అంటే జావా సి సృష్టించే ఆ బైట్ కోడ్ ఏ ఆపరేటింగ్ సిస్టంలో అయినా రన్ అవుతుంది. అందుకే జావాకి ప్లాట్ఫామ్తో సంబంధం లేదు. ఇదొక యూనివర్సల్ లాంగ్వేజ్. సో ఇందాకటి క్వశ్చన్కి ఆన్సర్, జావా సి అనేది కోడ్ని ట్రాన్స్లేట్ చేస్తే, జావా అనేది ఆ కోడ్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఈ రెండూ కలిస్తేనే మీ హెలో వరల్డ్ బయటికొస్తుంది. Hello world success. Subscribe to C S Guru Telugu. Happy coding!